యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar Ramesh, Husnabad, Siddipet జిల్లా. ఈరోజు వచ్చేసి మన ముందుకి Tata Nexon XZ plus diesel variant అయితే తీసుకురావడం జరిగింది. ఇది ఫ్రంట్ వ్యూ. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. ఫ్రంట్ సైడ్లో కానీ ఎక్కడ కానీ స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేవు. ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ. రైట్ సైడ్లో చూసుకున్నా కూడా ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. రైట్ సైడ్లో నీట్గా ఉంది. ప్లస్ వచ్చేసి నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ రావడం జరుగుతుంది. XZ plus top end variant. Diesel fuel type చూసుకున్నట్టయితే డీజిల్. టైర్లు చూసుకున్నట్టయితే టైర్లు 40% ఉన్నాయి. బ్యాక్ బంపర్ దగ్గర చిన్న స్క్రాచెస్ ఉంది ఇక్కడ ఒకటి. ఇలా మాత్రం ఏంటంటే నాకు తెలిసి మైనస్ ఏంటంటే చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉంది. 80,000 తిరిగింది బండి. Original showroom track, single owner, insurance కూడా వ్యాలిడేట్ ఉంది. ఇది బ్యాక్ సైడ్ డిక్కీ వ్యూ. డిక్కీ దగ్గర చిన్న స్క్రాచెస్ మాత్రం ఉంది. యాక్సిడెంట్ కాలేదు, ఎక్కడ కూడా పెయింట్ కాలేదు, కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ తోటే ఉంది బండి వచ్చేసి. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఇక్కడ డోర్ దగ్గర చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. మీకు వీడియోలో క్లారిటీగా ఏర్పడుతుంది లేదు కానీ ఆ స్క్రాచెస్ మాత్రమే దీనికి మైనస్. ఎవరో కావాలని అక్కడ బండి పార్క్ చేసిన కాడ అదంతా గీసినట్టున్నారు. ఈ front door, back door plus వచ్చేసి ఫెండర్ దగ్గర మాత్రం లైట్గా గీచారు. ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది, ఎక్కడ కూడా పెయింట్ బ్రష్ కాలేదు, కంప్లీట్ ఒరిజినల్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ. ఎక్కడ కూడా ఏ గ్లాస్ బార్ కూడా అనేది చేంజ్ కాలేదు. దీనిలో చూసుకున్నట్టయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ రావడం జరుగుతుంది, ఫోగ్ ల్యాంప్స్ రావడం జరుగుతుంది. ఒకసారి ఇంటీరియర్ వ్యూ చూద్దాం. ఇది ఇంటీరియర్ వ్యూ. సీట్ కవర్స్ కూడా చినగలేదు. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి, కంపెనీతో వచ్చిన seat covers, company fitted leather seat covers ఉన్నాయి. డాష్ బోర్డ్ పైన కూడా ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ, ఇంటీరియర్లో మాత్రం ఎక్సలెంట్ ఉంది బండి వచ్చేసి. ఎక్కడ కూడా ఏ స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. స్టీరింగ్ వీల్ పై వాల్యూమ్ కంట్రోల్ రావడం జరుగుతుంది, కంపెనీ టచ్ స్క్రీన్ రావడం జరుగుతుంది, వాయిస్ కమాండ్ ఉంటుంది, 6 speed manual gear, climate control AC. దీనిలో వచ్చేసి city mode, sports mode, eco mode ఉంటుంది. దీనిలో వచ్చేసి ఎక్కడ కూడా రూఫ్ పైన కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 80,000 తిరిగింది. Showroom track, single owner vehicle వచ్చేసి. దీనిలో మైనస్ ఏంటంటే ఒక లెఫ్ట్ సైడ్ మాత్రమే చిన్న డోర్ల దగ్గర, ఫ్రంట్ డోర్, బ్యాక్ డోర్ దగ్గర స్క్రాచెస్ ఉన్నాయి. రియర్ ఏసీ రావడం జరుగుతుంది. మంచి సీట్ కవర్లు కూడా సూపర్గా ఉన్నాయి. ఇది కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,80,000 చెప్తాను. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8978048479. మీ Laxmi Car Bazar Ramesh, Husnabad, Siddipet జిల్లా.